హలో ఎవ్రీవన్, నా పేరు doctor Yashvi Bodicharla, consultant doctor Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి సుఖవ్యాధులకు సంబంధించి ఎలాంటి లక్షణాలు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ లక్షణాలు అనేటివి అందరికీ ఒకేలాగా ఉండవు. ఉన్న లక్షణాలు కూడా ఎలాంటి ఆర్గానిజం వల్ల ఆ సుఖవ్యాధి వస్తుందో దాన్ని బట్టి ఈ లక్షణాలు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. చాలా మంది ఆడవాళ్ళు ఈ లక్షణాలు అనేవి ఎర్లీగా కనిపించకపోయినా ఇంటర్నల్ గా ప్రాబ్లం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా కనిపించే లక్షణం వచ్చేసి మన వెజనా దగ్గర నుంచి అబ్నార్మల్ గా ఫ్లూయిడ్ లీక్ అవుతూ ఉంటుంది. ఇలా ఫ్లూయిడ్ లీక్ అయినప్పుడు వెజనా దగ్గర మంటగా, ఇరిటేషన్ గా, దురదగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఈ వెజనల్ డిశ్చార్జ్ అనేది కలర్ మారుతూ ఉంటుంది. కొంతమంది గ్రీన్ కలర్ గా ఉంటుంది, కొంతమందిలో వైట్ కలర్ లో, ఎల్లో కలర్ లో కూడా కనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మనం ప్రైవేట్ పార్ట్ రీజన్ దగ్గర చిన్న చిన్న బుడిపల్లాగా ఏర్పడుతూ ఉంటాయి. దీన్ని మనం జెనిటల్ అల్సర్స్ లేదా జెనిటల్ బ్లిస్టర్స్ అంటాం. ఈ బ్లిస్టర్స్ అనేటివి కొంతమంది చీముతో, రక్తంతో కూడుకొని ఉంటాయి. దీనివల్ల కూడా వాడికి పెయిన్ అనేది కనిపిస్తుంది. ఇంకా మెయిన్గా వాళ్ళు యూరిన్ పాస్ చేయాలన్నా లేదంటే తరచూ యూరిన్కి వెళ్ళాలని అనిపిస్తూ ఉంటుంది ఇన్ఫెక్షన్స్ వల్ల. ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి దీర్ఘకాలంగా ఉండడం వల్ల వాళ్ళకి పొత్తి కడుపులో మంట లేదంటే పొత్తి కడుపులో నొప్పిగా అనిపిస్తూ ఉంటుంది. ఈ మెయిన్గా సుఖవ్యాధులు ఉండడం వల్ల సెక్సువల్ ఇంటర్కోర్స్ లో పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళకి సివియర్ పెయిన్ గా ఉంటుంది. దీన్ని మనం డిస్పెరూనియా అంటూ ఉంటాం. ఇది కూడా కేవలం ఇన్ఫెక్షన్స్ వల్లే వస్తుంది. నెక్స్ట్ అన్వాంటెడ్ వెజనల్ డిశ్చార్జ్ అంటాం. అంటే పీరియడ్స్ టైంలో కాకుండా ఇతర సమయంలో కూడా వెజనా నుంచి బ్లడ్ అనేది లీక్ అవుతూ ఉంటుంది. మెయిన్ గా సెక్షువల్ టైం తర్వాత ఈ బ్లడ్ అనేది కనిపిస్తుంది. దీన్ని మనం పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అంటూ ఉంటాం. ఇదే కాకుండా వాళ్ళకి నీరసంగా జ్వరం వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా ప్రైవేట్ పార్ట్ రీజన్స్ లోనే కాకుండా ఇతర చర్మం పైన లేదంటే నోటి పైన కూడా వాళ్ళకి పూతలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. కొంతమందిలో ఇది అల్సర్స్ లాగా కూడా కనిపిస్తాయి. మనం కనుక ఈ లక్షణాలు ఎర్లీగా తెలుసుకున్నట్టయితే ఈ సుఖవ్యాధుల వల్ల వచ్చే కాంప్లికేషన్స్ మనం తగ్గించుకోవచ్చు. మీరు కనుక ఈ సుఖవ్యాధులతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. What do you get from Fidicus Homeopathy అంటే ఒక కేస్ ట్రీట్మెంట్ అనేది మెయిన్ గా త్రీ మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేస్ ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేస్తున్న డ్రగ్ డివైసెస్, అదే విధంగా థర్డ్ వాళ్ళు యూస్ చేస్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, computers and compassion తో ఉంటారు. అదే విధంగా Fidicus homeopathy top quality medicines ని యూస్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుండి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ట్రీట్మెంట్ ఆప్షన్ లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని యూస్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు in person consultation. Online consultation ద్వారా మీరు ఆడియో కాల్ కానీ వీడియో కాల్ కానీ చేయవచ్చు. అదేవిధంగా ఈ ఆప్షన్స్ ని యూజ్ చేసుకొని మీ రిపోర్ట్స్ ని మాకు షేర్ చేయగలరు. ఇంకా రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి three to four business working days reach చేయడం జరుగుతాయి. అదేవిధంగా లేదు అదర్ దాన్ ఇండియా అనేటైతే మెడిసిన్స్ అనేటివి three to eight business working days reach చేయడం జరుగుతుంది. ఇంకా మీరు ఫిడికస్ ని పర్సనల్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ ని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ హోమియోపతి డౌట్స్ ఏదైనా ఉన్నా కూడా ఇది మా website W W dot Fidicus dot com ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు మనం ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ని సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో త్రీ మెయిన్ ప్రిన్సిపల్స్ని యూజ్ చేస్తుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ సుఖవ్యాధులకు సంబంధించి ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transparent treatment provide చేస్తుంది. అంటే ప్రతి పేషెంట్కి వాళ్ళ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, దాంతోపాటు ప్రోగ్నోసిస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళకి పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. అంటే ప్రతి ఒక్కరికి ప్రాపర్ టైం, అదేవిధంగా యూనిక్గా ట్రీట్మెంట్ చేసి వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.